ఎటువంటి ఆపరేషన్ లేకుండా లేటెస్ట్ టెక్నాలజీతో చిన్న ఇంజెక్షన్తో నన్ను పూర్తి ఆరోగ్యవంతురాలను చేశారు. Elite spine and pain management సెంటర్కి వెళ్తే మీ నొప్పులకు స్వస్తి.
సినీ యావత్తు మొత్తం కూడా ఐకాన్ స్టార్ Allu Arjun నటిస్తున్న Pushpa two సినిమా కోసం ఆతృతగా ఎదురుచూస్తుంది. Allu Arjun దర్శకుడు సుకుమార్ కాంబినేషన్లో వచ్చిన పుష్ప మొదటి పార్టు ఎంతటి ఘన విజయం సాధించిందో తెలిసిన విషయమే. ఈ సినిమాలో Allu Arjun నటనకు నార్త్ ఆడియన్స్ ఫిదా అయ్యారు. ఇక ఈ సినిమాకు గాను Allu Arjun జాతీయ ఉత్తమ హీరో అవార్డు సైతం గెలుచుకున్నారు. జాతీయ అవార్డు అందుకున్న తొలి తెలుగు హీరోగా Allu Arjun నిలిచారు. బన్నీ తన మేనరిజంతో, యాక్టింగ్తో పుష్పను పాన్ ఇండియా స్థాయిలో నిలబెట్టేశాడు. నార్త్ ఆడియన్స్ కు పుష్ప బాగా ఎక్కేసింది. అందుకే పుష్ప అక్కడ వంద కోట్లు కొల్లగొట్టేసింది. దీంతో పుష్ప టూపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ముఖ్యంగా ఈ సినిమా కోసం నార్త్ ఆడియన్స్ ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. దీనికి తగ్గట్టుగానే సుకుమార్ ఈ సినిమాపై ప్రత్యేక శ్రద్ధ పెట్టినట్లు తెలుస్తుంది. తొలుత ఆగస్టు పదిహేనున విడుదల చేస్తామని ప్రకటించినప్పటికీ షూటింగ్ ఆలస్యం కావడంతో సినిమాను వాయిదా వేశారు. డిసెంబర్ ఆరున ఎట్టి పరిస్థితుల్లోనూ సినిమాను విడుదల చేస్తామని నిర్మాతలు ప్రకటించారు. అయితే Pushpa two Release డేట్ను మరోసారి మార్చారు మేకర్స్. డిసెంబర్ ఆరున కాకుండా ఒకరోజు ముందుగానే అంటే డిసెంబర్ ఐదున విడుదల చేస్తామని చిత్ర యూనిట్ ప్రకటించారు. సినిమా ట్రైలర్ పదిహేడున విడుదల కానుంది. ఇక ఈ సినిమా కోసం Allu Arjun భారీగానే రెమ్యునరేషన్ అందుకున్నట్లు సమాచారం అందుతుంది. ఇప్పటి వరకు ఏ హీరో అందుకోని పారితోషికం Allu Arjun ఈ సినిమాకు తీసుకున్నారనే ప్రచారం జరుగుతుంది. Pushpa two సినిమాకు గాను Allu Arjun దాదాపు మూడు వందల కోట్ల వరకు తీసుకున్నారని తెలుస్తుంది. ఈ సినిమా కోసం Allu Arjun మూడేళ్ల పాటు తన సమయాన్ని వెచ్చించారు. అలాగే శ్రీవల్లి పాత్ర చేసిన Rashmika Mandanna పది కోట్ల రూపాయలను తీసుకుంది. విలన్ గా నటించిన ఫహద్ ఫాసిల్ ఎనిమిది కోట్ల మేర తీసుకున్నట్లు సమాచారం. సుకుమార్ దర్శకత్వ బాధ్యతల కోసం పదిహేను కోట్లు తీసుకుంటున్నట్లు సమాచారం. మరోవైపు మ్యూజిక్ కంపోజిషన్ కోసం దేవిశ్రీ ప్రసాద్ ఐదు కోట్ల పారితోషికం తీసుకున్నారని తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఇండియా మొత్తం మీద అత్యధిక పారితోషికం తీసుకున్న హీరోగా Allu Arjun నిలిచారు.